జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, మంచం మీద ఏ ఏ వస్తువులు పెట్టకూడదు, ఎందుకు పెట్టకూడదు. మంచము మీద పసుపు, కుంకుమ, పూజాద్రవ్యాలు, ధనము, నూతన వస్త్రాలు, బంగారము, చెవులకు పెట్టుకునే దిద్దులు, మంగళప్రదమైన ఏ ఏ వస్తువులు కూడా మంచం మీద పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు? మంచం మీద మనం నిద్రిస్తాము అంటే తమో గుణానికి ఒక స్థానము. మంచం మీద మనం భోగాలు అనుభవిస్తాము అంటే రజోగుణానికి అది ఒక స్థానము. అందువలన మంచం మీద మనం ఈరోజు తెలుసుకున్న వస్తువులు పెట్టకుండా ఉండడానికి ప్రయత్నిద్దాము. మన పెద్దవాళ్ళు చెబుతారు, మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు అని. ఎందుకంటే ఆ గుణ ప్రభావం ఆహారం మీద పడి మనలో ఆ గుణ ప్రభావం కలుగుతుంది అని పెద్దవాళ్ళు చెబుతారు. ఎందుకండి చివరి సమయంలో అంటే చనిపోయే ముందు మంచం మీద నుంచి కింద పడుకోబెట్టండి అంటారు. ఎందుకంటే మోక్షప్రాప్తి కూడా కలగదని పెద్దవాళ్ళ నమ్మకం. శాస్త్ర పండితులు, శాస్త్రజ్ఞానం పరిపూర్ణంగా తెలిసిన వాళ్ళు చాలామంది ఔషధము అంటే ట్యాబ్లెట్స్ కూడా మంచం మీద పడుకొని కూర్చొని వేసుకోరట. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.